పడపు గత్తెల ఇంద్ర బానిసేలై ధర్మపత్నియోడను మండి పడవివారు. బయట ఎల్లర చేత పాడి వచ్చి ఇంట పొలది నోడక తిట్టిపోయేవారు. పెట్టుకోటల పట్ల గలట్టిలోటు తిట్టు కొట్టుల తోడను తీర్చువారు. కలులు కఠినులు హీనులు కలుషపతులు గలరు పురుషులలోన పెక్కలు నిజము. ఆ
చింతామణి.
నాథ, ఇదంతా సృష్టి రహస్యంలో ఒకటనియే నా నమ్మకము స్వామి. రూపవతి అయిన యువతికి రూపహీను. నాథ, రూపవతి అయిన యువతికి రూపహీను.
మిత్రమా, నేటి నుండి తండ్రి గారు వ్యాపారమంతయు ప్రత్యేకముగా నాపైన విడిచి తాను విశ్రాంతి గైకొన నిశ్చయించుకున్నారు. ఏదో వచ్చమునదట, శీఘ్రముగా రమ్మని ఆజ్ఞాపించినారయ్యా.
నాథ, అలాగైనా మీకు కార్యభారం అధికమయ్యి ఆయాసం కలుగునేమో కదా స్వామి.
నాకును అదే సందేహము కలదు రాధా. కానీ ఏం చేయను, తండ్రి గారికి విశ్రాంతి కలిగించిన నిమిత్తము తల యొక్కదలంచుకున్నాను.
చిత్తం స్వామి.
ప్రాయము వచ్చినంత గృహభారము మోపునదాల్చి తండ్రికి హాయిగా కుమామెవడు చేకూరును చేయును. వాడే పుత్రుడని గొప్పగజల్లును. వార్ధకమున స్వీయ తనూభవ ప్రతతి చేత సపర్యలుగాంచు ఆదనే.
మిత్రమా, మిత్రమా, నేను నా చిన్నతనమును మా నాయన గారికి ఎంతో విశ్రాంతి కలిగించినాను.
అదృష్టవంతుడు మిత్రమా.
ఎలాగనువా? ఎలాగా మిత్రమా? రోజు పొడుముకుండ్లు పొడుముకుండ్లు అంటే నశ్యము. ఆ డబ్బాలను పగలగొట్టి ప్రతిదినము పొడుము తయారు చేసి బాధను తప్పించినాను.
ఎంత పని చేసితివయ్యా?
అంతేనా? కొల్లాయి గుడ్డలను గోసులుగా చించి ప్రతిదినము వాటిని నులుపుకొను శ్రమ తగ్గించినాను. ఇంకను నేను పంచాంగము పంచాంగములు చించి గాలిపటములుగా కత్తిరించి ప్రతిదినము వచ్చిపోవు వారికి ముహూర్తములు పెట్టు బాధ తప్పించినానయ్యా. ఇన్ని విధములుగా ఆనాడే నాకు ప్రాయము రాకమునిపే వారికి విశ్రాంతి కలిగించినాను మిత్రమా. అది సరే గాని మిత్రమా, నాకు ఒక సందేహము.
ఏమిటయ్యా?
మాండు మిత్రమా, వెల వెల మరిగి వెల వెల మరిగి దుర్విటుడు తన ధర్మ పత్నిని ప్రతిదినము వ్యాపార చింతగా మన పురాణ పఠనమే మరచదేమో. ఆ ఆ ఆ.
ఏమయ్యా దామోదరం, శుభమాంటూ కార్యస్థానముకు పోవచ్చుంటే వెలవెలందిని మరిగి దుర్విటుడు తనకు ధర్మ అశుభం పలుకుతాడు. ఎన్ని కార్యముల మీద పడినను మన పురాణ గోష్ఠికి ఎన్నడూ భంగము రాని చెప్తా విను.
మిత్రమా మిత్రమా, ఒక్క మాట. నాదు పలుకుల యందు ఏది అన్యమైనది పలుకదు. ఇది బ్రాహ్మణ వాక్కు. ఈ వాక్కు పలికినా అది జరిగియే తీరును. కాబట్టి జాగ్రత్త వహింపమని ముందుగా హెచ్చరించుతున్నాను.
కుమ్మరపు పంకమున గుమ్మరుచు మలయమును అంటకుండదను జాట్పున లౌకిక వృత్తులందు నిత్యము చరించుచుండియు సంగీతామృతపానం ఇది స్వరసుర జగతి సోపానం శివుని రూపాను భువికి దీపాన్ వరం పదం దిగంబర కలిసిన శ్రీ తుంబుర నారద నాదామృతం స్వర.